మిత్రులారా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సినిమా దేవదాసు. దేవదాసు ఇంతవరకు ఎన్నో భాషల్లో ఈ సినిమా వచ్చింది. ఈ కథను 1917లో శరత్ చంద్ర చటోపాధ్యాయ బంగాలీ ఒక ఉపన్యాస నవల రాస్తే ఆ నవలను ఈ రోజు వరకు దాదాపు 25 సార్లు పలు భాషల్లో పలు దేశాల్లో సినిమాగా తీశారు. మరి ఈ వీడియోను మూడు రకాలుగా చేస్తాను. చాలా మందికి ప్రజెంట్ జనరేషన్కు దేవదాస్ కథ తెలియదు. సంక్షిప్తంగా కథ చెప్తాను మొదటి భాగంలో. రెండో భాగంలో భారతదేశంలో ఎంత ఇంపార్టెన్స్ ఈ సినిమాకి ఇచ్చారో చెప్తాను. మూడో భాగంలో Nagachaitanya నే ఈ సినిమా ఎందుకు చేయాలి అనే విషయాన్ని కూడా చెప్తాను. మొదట కథ వస్తే సింపుల్ కథ అండి. తను ప్రేమించిన అమ్మాయి చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే వేరే వాడికి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఆ విరహాగ్నిలో ఆ మగవాడు ఏ రకంగా విలవిలలాడాడు, ఏ రకంగా తాగుడికి బానిసై వ్యభిచారానికి బానిసై తుదకు తన ప్రాణాలే కోల్పోయాడు, ఆమెకు మాటిచ్చాను కాబట్టి ఆమె ఇంటి వరకు ఎలా వెళ్ళాడు అనేది కథ. కథ ఎలా ఉంటుందంటే, జమీందారు కొడుకు హీరో, ఓ చిన్న ఫ్యామిలీ కూతురు పార్వతి. ఈ దేవదాసు పార్వతి చిన్నప్పటి నుంచి ప్రేమించి ఉంటారు. నా కాలేజ్ నుండి అతను వచ్చిన తర్వాత ప్రేమ గురించి ఒకరికొకరు ఆ ప్రేమ పెరుగుతుంది. ఆ పెళ్లి కోసం తన ఈ పార్వతి తండ్రి దేవదాసు తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రపోజల్ పెడితే ఇక జరిగింది సహజం. ఆ కులాలు, మతాలు, స్టేటసు ఇవన్నీ అడ్డుపెట్టి మీరు ఒకప్పుడు దేవదాసి కులస్తులు, మీరు అమ్మాయిలు అమ్ముకునేవారు, మా జోలికి రావద్దని మా అమ్మాయికి ఇవ్వండి. అతను వెళ్ళి చాలా బాధపడి, నేను ఏమైనా కానీ వారంలో రోజు లోపల ఎందుకంటే గొప్ప సంబంధం చేస్తాను అతను అంటాడు. ఇక్కడ తండ్రితో మాట్లాడతాడు దేవదాసు. ఆయన కావాలంటే నన్ను షూట్ చేసి పారే పర్వాలేదు, కానీ నేను ఆ కులంలో నుండి కోడలను తెచ్చుకోను అని తండ్రి ఖచ్చితంగా చెప్తే ఆయన ఇంకా దేవదాసు పార్వతి కూడా కలవకుండా సిటీకి వెళ్ళిపోయి లెటర్ రాస్తాడు. నా తండ్రి మాటను జవదాటలేను, ఆయన చెప్పినట్టు వింటాను. ఆ లెటర్ చదివిన పార్వతి ఆ పెళ్లికి ఒప్పుకుంటుంది. తన తండ్రి తీసుకొచ్చిన ఒక సంబంధం, ఒక జమీందార్ సంబంధం, 60 ఏళ్ళ ఒక ముసలివాడు, 5 మంది బిడ్డల తండ్రి, నేను చేసుకుంటానని. ఈ రకంగా వాళ్ళిద్దరి పెళ్ళి అయిపోతుంది. ఈయన ఇక్కడ విపరీతంగా తాగడం అలవాటు చేసుకుంటాడు. అతని ఫ్రెండ్ ఉంటాడు భగవాన్, అతని అలవాటు చేస్తాడు. అప్పుడే ఈ చంద్రముఖి అనేటువంటి వేశ్య దగ్గరికి తీసుకోవడం మొదలు పెడతాడు. చంద్రముఖి అనే క్యారెక్టర్ ఆ తర్వాత చాలా పాజిటివ్గా మారుస్తారు. తర్వాత ఆ సందర్భంలో లెటర్ వస్తుంది తండ్రి చనిపోయాడని చెప్పి. అప్పుడు దేవదాసు పల్లెకు వస్తే అదే సందర్భంలో తన పార్వతి కూడా ఆ పల్లెకు వస్తుంది. పల్లెకు వస్తే కలుస్తుంది దేవదాసు. తాగడం మానే, నువ్వు చాలా చెడిపోతున్నావు ఇట్లా అంటే, నేను తాగడం మానేస్తాను, నువ్వు వచ్చేస్తావు నాతో. అది ఎలా అవుతుంది, నేను రాలేను, అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, నా భర్త కుటుంబంలో వాళ్ళని మంచి చెడు ఆమె చూస్తూ ఉంటుంది, భర్త యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ, ఆ ఫ్యామిలీ ఉండే ప్రాబ్లమ్స్.
అంటే, అయితే నేను తాగడం మానను. ఏ మాటకైతే ఇంప్లిమెంట్ చేయలేమో ఆ ప్రామిస్ చేయకూడదు. ఒక ప్రామిస్ చేస్తాను, మరణించే ముందు తప్పకుండా నీ ఇంటికి వస్తాను. ఒక్కసారి బాధపడుతుంది, ఎందుకు అలాంటి మాటలు అంటే, నా జీవితం ఇంతే, నా ప్రేమ ఫెయిల్యూర్ అయిపోయింది, ఇంక నేను ఇలాగే కొనసాగుతాను. మీకు విషయం తెలియదామంటే దాదాపు ఒక గంట సినిమా విరహవేదన ఉంటుందండి, ఒక కథ. ఆ తర్వాత అతను వెళ్ళిపోయి తాగుడు బాగా అలవాటు అయిపోయి చంద్రముఖి దగ్గర ఉండి ఈ భగవాన్ అతను తాగుడుకు బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అతని అన్న అప్పుడప్పుడు డబ్బులు పంపిస్తూ ఉంటాడు. కానీ తుదకొకసారి డాక్టర్ వచ్చి ఇతని మరణం దగ్గరలో ఉంది, ఇతను ఇంకా బతకడం అంటే, ఏమైనా కానీ నేను మాట ఇచ్చాను పార్వతికి, నేను వెళ్ళి కలవాలి పార్వతికి అని నిర్ణయం తీసుకొని ఆ బండిలో వెళ్తూ వెళ్తూ ఆయన తప్ప అతనితో పాటు ధర్మన్న ఎప్పుడెప్పుడు ఉంటాడు. ఆ ధర్మన్నను కూడా ఎస్కేప్ చేసి అతను కూడా వదిలేసి మళ్ళా ఈ భగవాన్ ఇచ్చిన ఈ బీర్, బ్రాందీ, విస్కీ మళ్ళీ అలవాటు చేసుకొని అప్పటికి దాదాపు 95% he's about to dead. అది ఆ టైంలో దుర్గాపురం వెళ్ళాల్సిందే అంటే దిగి చూస్తే దుర్గాపురం స్టేషన్ నుండి దుర్గాపురం వెళ్ళాలంటే దాదాపు 5 కోసులు ఉంటుంది. ఏ బండివాడు ఒప్పుకోడు, ఒక బండివాడు అయితే ఆ బండిలో కూర్చొని అక్కడ సినిమా చాలా బాగుంటుందండి. ఆ బండిలో అతను ఆ పల్లె వరకు వెళ్ళడం, రక్తం కక్కుంటూ కక్కుంటూ ప్రాణాన్ని ఇట్లా పట్టుకుంటాడు, ఆ పల్లె వరకు వేయాలి వెళ్ళాలి అని. అక్కడ ఎందుకో పార్వతికి ఏదో చెడు అనిపిస్తూ ఉంటుంది, కీడు ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, దేవుళ్ళు ఎదురు తెచ్చుకొని ప్రార్థన చేస్తుంటుంది, ఏం జరుగుతున్నది అని. ఆ సందర్భంలో ఆ పల్లెలో తీసుకొచ్చి ఆ బండివాడు ఆ శవాన్ని, శవం కాదు, ఆ వ్యక్తిని అలా పడుకోబెడితే అలా కళ్ళతోనే చూస్తూ ఉంటాడు ఆ హీరో, ఎక్కడ ఇదే కదా దుర్గాపురం అని. అప్పుడు ఆ జమీందారు కొడుకు ఏమంటాడంటే, వాళ్ళు పోలీసులు వచ్చి రికార్డ్స్ అని చూస్తారు, జోబులో ఉండే పర్సులు అవన్నీ చూస్తే ఇతను సో అండ్ సో పల్లె అంటే, అమ్మ మా నాన్న మా పిన్ని గారి ఊరే, ఇతని పేరు దేవదాస్ అని చెప్తారు. ఆ వెరిఫికేషన్ ఆ పుస్తక పేపర్లు లెటర్స్ చూసి, ఆ ఉన్నీళ్ళు ఇప్పుడు ఇదంతా ఎందుకు కాల్ చేయండి, పూర్తి చేయండి ఇట్లా అంటా అంటాడు. ఇతని పేరు దేవదాసు అంటేనే మా ఊరు అంటే అంటే నేను చేరాను అని అలా గాలిలో కలిసిపోతుంది ప్రాణం. అప్పుడే అక్కడ ఆమె ఆ దీపం మారిపోయి ఆమె బాధపడుతుంటుంది, ఏదో జరుగుతుంది. అప్పుడు వచ్చి ఆమె భర్త కొడుకు, ఆ పిన్ని ఎవరో మీ ఊరు వాడంట, ఇక్కడికి వచ్చి చనిపోయాడు, పేరు దేవదాస్. బా అప్పుడు ఉంటుందండి సినిమా. దేవదా అని అరుస్తూ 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 ఆమె ఆ గేట్ దగ్గర పోయి ఒక్కసారిగా ఢీకొట్టి మూర్ఛపోతుంది. ఆమె మరణించిందా బతికిందా తెలియదు, అంతే. అదండి సినిమా. ఇంతటి గొప్ప సినిమా కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. మీకు తెలిసే లేదో, ఇక రెండో పాటలోకి వస్తే భారతదేశంలో ఇంతవరకు దాదాపు 28 సార్లు ఈ సినిమాను చిత్రీకరించారు. విదేశాల్లో కూడా, బంగ్లాదేశ్, ఆ తర్వాత పాకిస్తాన్లో కూడా ఈ సినిమాను తీశారు. ముందు అనుకున్నాను ఈ పేర్లు చూద్దామని, కానీ సమయం సరిపోదు. ముఖ్యంగా కొన్ని సైగల్ చేశాడు, దిలీప్ కుమార్ చేశాడు, షారుఖ్ ఖాన్ చేశాడు, మన Krishna గారు చేశారు, నాగేశ్వరరావు తిరిగి దేవదాస్ మళ్ళీ పుట్టాడని చేశారు. ఈ రకంగా అనేకులు అనేకులు అనేక సందర్భాలు ఈ సినిమా తీసి ఏది కూడా ఫ్లాప్ కాలేదు, ఇంక్లూడింగ్ Krishna దేవదాసు కూడా. Krishna దేవదాసు, నాగేశ్వరరావు దేవదాసు అంతగా ఆడకపోయిండవచ్చు, కానీ Krishna గొప్ప సినిమాలో దేవదాసు ఒకటి. అలాంటి సినిమా అప్పుడే అక్కడే ఆపడం రీసెంట్ కూడా దేవుడి అని ఆ భావాలతో కూడిన సినిమా వచ్చింది. ఈవెన్ మజ్ను కూడా అలాంటి భావాలతో కూడిన సినిమా. సరే, ఇప్పుడు Nagachaitanya ఎందుకు చేయాలి? Nagachaitanya ప్రేమం సినిమా, అది గొప్ప సినిమా. ఒకసారి వర్షం వస్తూ అట్లా ఏడుస్తూ Nagachaitanya వస్తూ ఉంటే అనిపించింది అప్పుడే, వాహ్ ఇతను రా ఏం చేశాడు రా, నాగేశ్వరలా చేశాడు. అతని లవ్ స్టోరీ కానీ, ఇటీవల వచ్చిన తండేల్ తన ప్రేయసికి మ్యారేజ్ ఫిక్స్ అయిందంటూనే అట్లా సైడ్లో నిలబడి ఒకసారి ఆ కళ్ళలో ఆ భావాలు చూపిస్తాడు చూడండి. అప్పుడు అనిపించింది, ఎస్ హీస్ ఫిట్ ఫర్ దేవదాస్ అని. నా మిత్రుడు మీ మధు ఛానల్ కూడా చెప్పాడు, Nagachaitanya దేవదాస్ సినిమాకు ఎలిజిబుల్ అని. ఈ అంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆ సినిమా, అంతటి గొప్ప స్క్రీన్ ప్లే కలిగిన ఆ సినిమాని ఎందుకు వదులుకోవాలి? ముఖ్యంగా షారూఖ్ ఖాన్ దేవదాస్లో పెద్దగా షారూఖ్ ఖాన్ నటన కాదు, కానీ ఆ కాస్ట్యూమ్స్, పిక్చరైజేషన్, టెక్నిక్స్, చిన్న చిన్న మార్పులు చాలా గొప్పగా ఆడింది. చాలా అవార్డులు వచ్చాయండి ఆ సినిమాకు. అలాంటిది ఏదో ఇప్పుడు Skkineni ఫ్యామిలీకి అవసరం, ఒక మార్పు అవసరం. ఆ రోజు నాగేశ్వర భక్తుడి పాత్ర చేస్తే నాగార్జున భక్తుడి పాత్ర చేసి తన లెగసీ కంటిన్యూ చేశారు అన్నమయ్య కానీ, రామదాసు కానీ, షిరిడి సాయి కానీ. ఆ రోజుల్లో నాగేశ్వరరావు ప్రేమతో సంబంధించిన అనేక సినిమాలు చూస్తే నాగార్జున కూడా మజ్ను, నువ్వొస్తావని, గీతాంజలి చేసి నిరూపించాడు. అలాంటి ఆ లెగసీ, ఆ కుటుంబం మరోసారి మూడో జనరేషన్లో ఇప్పుడిప్పుడే గుర్తింపు వస్తున్నది. కొన్ని స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి. ఎస్, మనం దేవదాస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ లెగసీ అది. ఇప్పుడు రామారావు కుమారుడు బాలకృష్ణ కూడా ఆ రాముడి రామరాజ్యంలో ఎస్ బాగుందనిపించింది. ఈ రకంగా ఆ లెగసీ ఆ గ్రాండ్ ఫాదర్ నుండి ఆ మనవడికి ఇప్పుడు రావాల్సిందే. ఇంతటి గొప్ప సబ్జెక్ట్ను వదులుకోకూడదు Nagachaitanya. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్, నెక్స్ట్ కాకపోతే ఆ తర్వాత ఈ సినిమా ఆయన చేసి తీరాలి. ఈ సినిమా కాకపోతే మోడర్న్ టెక్నాలజీతో ఈ సినిమా రాలేదండి. మోడర్న్ టెక్నాలజీ మంచి కాస్ట్లీగా ఒకసారి దేవదాసు స్టార్ట్ అయిపోతే నాగ చైతన్యతో అది మొత్తం దేశమంతా వ్యాపిస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా ఇప్పుడు పాన్ ఇండియా అలవాటు పడ్డాం కాబట్టి అది ఆటోమేటిక్గా హిందీలో ఉంటుంది, తమిళ్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, వీలైతే ఎన్నో భాషల్లో కూడా ఉండవచ్చు. దేవదాస్ తెస్తున్నారంట చిన్న చిన్న మార్పులతో.
మన సాయి పల్లవి పెట్టుకోండి, చంద్రముఖిగా ఇదని బ్రహ్మాండంగా నటిస్తుంది ఆమె. ఈ రకంగా మంచి టెక్నికల్గా బ్రహ్మాండంగా చేస్తే Nagachaitanya 100% fit for to do success. కాబట్టి మీ అందరికి కోరేది ఏంటంటే మీరు కూడా మీ వంతు సహకారంతో ఎస్ Nagachaitanya ఏదో చేయాలి అనేటువంటి ప్రచారాన్ని కొనసాగించండి. నేను తప్పకుండా ఆ ఫ్యామిలీ వరకు ఈ వీడియో వెళ్ళేలా చేస్తాను. ఆ లెగసీ కంటిన్యూ, ఆ దేవదాసు లెగసీ కంటిన్యూగా మరో దేవదాసు, కొత్త దేవదాసు మనం చూద్దాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.